నా పేరు కురువ పల్లయ్య, BRSV జోగులాంబ గద్వాల జిల్లా రాష్ట్ర నాయకులు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి మరి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఇవాళ రాష్ట్రంలో గందరగోళానికి గురి గురి చేసే పరిస్థితి తీసుకొస్తున్నాడు. మరి మొన్న పద్దెనిమిదో తేదీ రోజు ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి సభలో, బహిరంగ సభలో స్వయాన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర శాంతి భద్రతలు కాపాడే వ్యక్తి మరి ముఖ్యమంత్రి హోదాలో ఉండి బీఆర్ఎస్ పార్టీ గద్దెలను కూలగొట్టండి అని రెచ్చగొడితే ఇవాళ పరిస్థితి ఏంది రాష్ట్రంలో అని ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇవాళ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం చంద్రబాబు శిష్యునిగా ఉంటూ, చంద్రబాబు మోచేతి మోకాళ్ళ కింద నీళ్లు దాక్కుంటూ, ఇలా చంద్రబాబుకు ఒత్తాసు పలుకుతూ తెలంగాణ రాష్ట్రంలో చచ్చిపోయిన టీడీపీని తీసుకొచ్చి మళ్ళీ లేపుతా అంటున్నాడు. అంటే మరి నువ్వు కాంగ్రెస్ నాయకుడవా, టీడీపీ నాయకుడవా, బీజేపీ నాయకుడవా, ఏ పార్టీకి కోవట్టో ఇవాళ చెప్పాల్సిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి నీవు ఈరోజు ఆంధ్ర పార్టీకి ఒత్తాసు పలుకుతున్నావు. ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ, పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసి సావు అంచులోకి పోయినటువంటి పోయిన కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ముఖ్యమంత్రి అయినావంటే బీఆర్ఎస్ పార్టీ పుణ్యం, కేసీఆర్ గారి పుణ్యమే. లేకుంటే ఇవాళ నీకు ముఖ్యమంత్రి పదవి పదవి ఎక్కడి ఎక్కడిది రేవంత్ రెడ్డి అని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంత దుర్మార్గంగా బీఆర్ఎస్ పార్టీని వంద మీటర్ల వరకు గోతి చేసి పాతి పెట్టండి అని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నావు. ఇవాళ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడేటువంటి నీవు ఇవాళ అందరి మధ్యలో వైషమ్యాలు సృష్టించి ఇవాళ లేనిపోనివి చేసి ఇవాళ గందరగోళాన్ని సృష్టిస్తున్నావు. ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను, మా రాష్ట్ర నాయకులను, మా కేసీఆర్ గారిని, మా కేటీఆర్ గారిని, మరి హరీష్ రావు గారి మీద మరి అనేకమైనటువంటి అవాకులు చెవాకులు పేలుతూ మరి అడ్డమైన కేసులు సిట్టు విచారణల పేరుతో కాలయాపన చేస్తూ ఇవాళ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నావు. ఇవాళ అభివృద్ధి చేయంటే ఇవాళ నా ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు. మరి ఆరు గ్యారంటీల సంగతి గాలికి వదిలేసినావు, నాలుగు ఇరవై నాలుగు వందల ఇరవై హామీలను గాలికి వదిలేసినావు. ఇవాళ ఒకటే ఒకటి పని పెట్టుకున్నావు, దోపిడీ, మొత్తం హైడ్రా దోపిడీ ఇవాళ చూస్తూ ఉన్నాము. సిట్టు పేరు మీద అందరిని పిలిపిస్తున్నావు. ఇవాళ దాంట్లో ఏం జరిగింది లేదు. సుప్రీంకోర్టే క్లీన్ చిట్ ఇచ్చింది హరీష్ రావుకి, అయినా దాని పేరు మీద కాలయాపన చేస్తున్నావు. అదేవిధంగా లగచర్ల భూములు ఇక్కుంటున్నావు, యూనివర్సిటీలు భూములు ఇక్కుంటున్నావు. ఈ రాష్ట్రంలో విద్యార్థులకు ఇంతవరకు నువ్వు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేయలేదు, ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదు. ఇట్లా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఇవాళ రైతులకు రైతు బంధు అన్నావు, అది మోసం చేసినావు. పెన్షన్లు పెంచుతున్నావు, అది మోసం చేస్తున్నావు. నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తున్నావు, ఇవాళ దిక్కు లేదు. ఇట్లా పరిస్థితులు చదువుకునే విద్యార్థినులకు స్కూటీలు ఇస్తున్నావు, ఇవి ఏ స్కూటీ లేదు. మరి ప్రతి నియోజకవర్గాన్ని ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నావు, ఇవాళ ఏ దిక్కు దివాణం లేదు. ఇవాళ చూస్తూ ఉన్నాం, మరి ఎక్కడ అభివృద్ధి ఏమి జరగలే, నయా పైసన పని చేయలేదు. ఇవాళ పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నావు తప్ప ఇవాళ చేసింది ఏం లేదు. ఖబర్దార్ బిడ్డ, మా బీఆర్ఎస్ పార్టీ జోలికి వస్తే ఖచ్చితంగా నువ్వు ఏదైతే మాటలు మాట్లాడావో అదే నాలుకను కూడా కోసే పరిస్థితి ఉంటుంది. ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీకి అరవై లక్షల సభ్యత్వాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మేము తిరగబడితే నువ్వు ఈ తెలంగాణ రాష్ట్రంలో తిరగలేవని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.